జురిచ్ విమానాశ్రయంలో కలుసుకున్నారు CM Chandrababu, రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై చర్చించారు ఇద్దరు ముఖ్యమంత్రులు. అలాగే దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననున్నారు ఇరువురు సీఎంలు. జురిచ్లో తెలుగు డయాస్పారా మీట్లో పాల్గొనున్నారు చంద్రబాబు. ఈ సమావేశంలో స్విట్జర్లాండ్ సహా యూరప్ దేశాలు, తెలుగు పారిశ్రామికవేత్తలు, కంపెనీల సీఈఓలు, తెలుగు సంఘాలు పాల్గొననున్నాయి. జురిచ్ విమానాశ్రయంలో కలుసుకున్నారు CM Chandrababu, రేవంత్ రెడ్డి. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై చర్చించారు ఇద్దరు ముఖ్యమంత్రులు. అలాగే దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొననున్నారు ఇరువురు సీఎంలు. జూరిచ్లో తెలుగు డయాస్పారా మీట్లో పాల్గొనున్నారు చంద్రబాబు. ఈ సమావేశంలో స్విట్జర్లాండ్ సహా యూరప్ దేశాలు, తెలుగు పారిశ్రామికవేత్తలు, కంపెనీల సీఈఓలు, తెలుగు సంఘాలు పాల్గొననున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ సునీల్ ఫోన్ ద్వారా అందిస్తారు. సునీల్,
సదస్సు దావోస్ లో జరుగుతుంది. 4 రోజుల పాటు ఈ సదస్సు జరగబోతుంది. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందినటువంటి కంపెనీల సీఈఓలు కావచ్చు, అదేవిధంగా ఆ కంపెనీల ప్రతినిధులు ఈ సదస్సుకు హాజరు కానున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా ఈ సదస్సుకు హాజరయ్యారు. ఇక దావోస్ చేరుకున్నటువంటి ఈ తెలంగాణ cm revanth reddy, అదేవిధంగా ఏపీ CM Chandrababu నాయుడుకు అక్కడ ఉన్నటువంటి తెలుగు సంఘాలు స్వాగతం పలికాయి. జ్యూరిచ్ ఎయిర్పోర్ట్ లో ఇటు చంద్రబాబు, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇరువురు కూడా కాసేపు మాట్లాడుకున్నారు. వాళ్ళిద్దరు కూడా ఇరు రాష్ట్రాల అభివృద్ధికి సంబంధించి చర్చించినట్టు తెలుస్తా ఉంది. ఇక 4 రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ప్రధానంగా హైదరాబాద్ లో పెట్టుబడులే లక్ష్యంగా సీఎం నేతృత్వంలో బృందం, ఇటు మంత్రి శ్రీధర్ బాబు కావచ్చు, అదేవిధంగా వివిధ శాఖల అధికారులు ఈ సదస్సుకు హాజరు కాబోతున్నారు. రైజింగ్ తెలంగాణ నినాదంతో హైదరాబాద్ లో ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన కంపెనీల పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అందులో భాగంగానే ఈ సదస్సుకు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే సీఎం నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం సింగపూర్ లో పర్యటించింది. అక్కడ వివిధ కంపెనీల నుంచి దాదాపుగా 3,500 కోట్ల రూపాయలు తెలంగాణలో పెట్టుబడులు పెట్టే విధంగా ఒప్పందాలు కూడా చేసుకున్నాయి. ఇక ఈ రోజు ఉదయం ఇటు దావోస్ లో అడుగు పెట్టారు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని బృందం. ఇక ఈ సదస్సులో ఇటు ఏఐ కావచ్చు, అదేవిధంగా ఫోర్త్ సిటీకి సంబంధించి పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను ఆహ్వానించే అవకాశం ఉంది. పెట్టుబడులకు హైదరాబాద్ పూర్తిగా అనుకూలమైనటువంటి ప్రాంతం. ఇక్కడ ప్రభుత్వం కూడా ఆ పెట్టుబడిదారులకు ఆహ్వానిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలను కూడా ఆయా కంపెనీల ప్రతినిధులకు వివరించి ఇక్కడ ఆ కంపెనీలకు సంబంధించి ఎస్టాబ్లిష్ చేసే విధంగా ప్రభుత్వం అయితే ప్రయత్నాలు చేస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక CM revanth reddy రెండోసారి వరుసగా ఈ దావోస్ సదస్సుకు హాజరయ్యారని చెప్పాలి. గతంలో గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ దావోస్ లో జరిగినటువంటి సదస్సుకు హాజరై వివిధ కంపెనీలకు సంబంధించి పెట్టుబడులు పెట్టే విధంగా కృషి చేశారు. ఇక తెలంగాణ వచ్చి ఈ 10 ఏళ్ల తర్వాత సీఎం అయినటువంటి రెండోసారి ఈ దావోస్ పర్యటనలో సదస్సులో పాల్గొనబోతున్నారని చెప్పాలి. ప్రధానంగా తెలంగాణలో యువతకు ఉపాధి కల్పన లక్ష్యంగా ఇటు పెట్టుబడులు పెట్టే విధంగా ఆహ్వానం పలకబోతున్నారనే చెప్పాలి. మొత్తం మీద అయితే ఈ సదస్సులో ప్రపంచ దృష్టిని ఆకర్షించే విధంగా తెలంగాణ తమ వంతు ప్రయత్నం చేయబోతుంది. Srirekha.
Okay, right, thank you Sunil.